కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో మాల బెగరుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహాగర్జన కార్యక్రమం నిర్వహించారు. మాల బెగరులు మనిషి పుర్రెలు, ఎముకలతో పాటు శ్మశాన వాటికలో బెగరులు ఉపయోగించే పనిముట్లను చేత పట్టుకుని వినూత్న రీతిలో నిరసన తెలుపుతూ ప్రభుత్వం ఆదుకోవాలని నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టారు. అనంతరం మాల బెగరుల సంఘం నాయకుడు మాల రంగన్న మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా గ్రామాల్లో, పట్టణాల్లో మాల బెగరులు తమ వృత్తిని నమ్ముకొని జీవనం చేస్తున్నారన్నారు. ఎన్నో వ్యాధులతో, ప్రమాదాలతో మరణించిన వారిని శ్మశాన వాటికలో గుంతలు తీస్తూ శవాలను ముట్టుకొని బెగరుల వృత్తిని నిర్వహిస్తున్నారన్నారు. చాలా మంది బెగరులు అనారోగ్య పాలయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నో ఏళ్లుగా బెగరుల తలరాత మాత్రం మారడం లేదన్నారు. కర్నూలు జిల్లాలో ముప్పై ఐదు వేల మాల బెగరుల కుటుంబాలు ఉన్నాయని, వారందరినీ గుర్తించి ప్రభుత్వం ఆదుకోవాలని, వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా అయినా గుర్తించి కనీస గౌరవం వేతనం ఇవ్వాలని, అలాగే డప్పు కళాకారులకు చెప్పులు కుట్టుకునే వారికి ఇస్తున్న పింఛన్లు మాదిరి మాల బెగరులకు కూడా పింఛన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మాల బేగారుల మహాగర్జన మరియు ప్రదర్శన ఎమ్మిగనూరులో వేలాది మందితో విజయవంతమైంది. ఇది ఒక హెచ్చరిక మాత్రమే ప్రభుత్వానికి. ఎందుకంటే డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితం నుంచి ఈ వృత్తిని నమ్ముకొని, గ్రామాన్ని నమ్ముకొని, రైతులను నమ్ముకొని ఈరోజు గతంలో రైతులు ఈ పని చేస్తున్న దానికి కొంత ధాన్యం ఇచ్చేవారు, అదేవిధంగా ఒక పెంపుడు జంతువులు ఇచ్చేవారు మాల బేగారులకి. ఇప్పుడు ఎవరు ధాన్యం పెట్టడం లేదు, జంతువులు ఇవ్వడం లేదు. ఆర్థిక పరిస్థితి చాలా దిగజారిపోయినటువంటి వ్యక్తి ఒక మాల మాత్రమే. కాబట్టి మాల బేగారుల యొక్క మా మా గర్జనలో ముఖ్యమైన డిమాండ్లు ఏంటంటే, ముఖ్యంగా మాకు ప్ర సీనియర్ నాయకులకు ఎవరైతే సీనియర్ ఉన్నారో మాల బేగారులు వాళ్ళని ప్రభుత్వ గుర్తింపు ఉద్యోగులుగా గుర్తించాలి. రెండవది, మూడు సెంట్ల స్థలంలో ఇల్లు కట్టించి మాకు ఇవ్వాలి. అదేవిధంగా రెండెకరాల భూమి కూడా ఇవ్వాలి. ప్రభుత్వం ఈరోజు అడుగుతూ ఉంది, రెండెకరాల భూమి ఎక్కడి నుంచి తెచ్చేయాలో మీకు అని. అయ్యా, వేల ఎకరాలు ఈరోజు దేవాదాయ శాఖ భూములు, బంజరు భూములు నా దగ్గర లిస్ట్ అవుట్ ఉంది. ఆ లిస్ట్ అవుట్ మీకు తెచ్చిస్తాను. ఖచ్చితంగా మాల బేగారి ఖచ్చితంగా రెండు ఎకరాల భూమి చొప్పున ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఒక గుర్తింపు కార్డు ఇవ్వాలి. ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ బ్యాంకుల్లో మేము ఏదైనా లోన్ తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ వచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్య భద్రత కల్పించాలి. కాలు తెగినా చేయి తగిలినా స్పాట్లో యాభై నుంచి రెండు లక్షల వరకు కూడా మా మాలబే గారికి గవర్నమెంట్ ఇచ్చే విధంగా, ఎందుకంటే ఆయన కుటుంబాన్ని సాకాలి కాబట్టి, ఆయన కుటుంబం పెద్ద వ్యక్తే మంచాన పడితే రేపు ప్రభుత్వం వాళ్ళ యొక్క కుటుంబం పరిస్థితి దీనంగా ఉంటుంది కాబట్టి తక్షణమే యాభై నుంచి రెండు లక్షల రూపాయల వరకు కూడా వాళ్ళకి సహకారం అందించాలని ఈ డిమాండ్లతో చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ఎమ్మిగనూరులో చేయడానికి గల కారణం ఏంటంటే, దళిత బహుజనుల అభివృద్ధి అంటే, సంక్షేమం అంటే ఈ రాష్ట్రంలో ఏ అందరి ఎమ్మెల్యేల కంటే ముందు బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఉన్నారని చెప్పేసి ఆయనకి రేపు అసెంబ్లీలో మాట్లాడాలని తెలియజేయాలని చెప్పేసి మేము ఈ యొక్క గర్జన, ఈ యొక్క ప్రదర్శన ఇక్కడ పెట్టడం జరిగినది. ఖచ్చితంగా రేపు అసెంబ్లీలో మా తరపు నుంచి గళం విప్పేటువంటి ఏకైక వ్యక్తి ఈ బివి జయనాగేశ్వర రెడ్డి గారు. ఆయనకి చాలా రుణపడి ఉంటాం. మాకు కూడా మాట ఇచ్చాడు. ఎందుకంటే లక్షల కోట్లు విలువ చేసేటువంటి ఎకరా అరవై సెంట్ల భూమిని ఎవ్వరూ ఇయ్యలే ఇంతవరకు ఈ రాష్ట్ర చరిత్రలో. అంబేద్కర్ భవన్కి ఇవ్వడం అంటే ఉదార స్వభావం, దళితుల యొక్క అభ్యున్నతే ఆయన ధ్యేయంగా ఈరోజు బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయనకి విన్నవించుకుందామనే మా ప్రదర్శన ఇక్కడ కొనసాగింది. ఆయనకి మా అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్.